తిరుపతి రూరల్ మండలం మంగళం పంచాయతీ వెంకటేశ్వర కాలనీలో గంగమ్మ గుడి భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే పులివర్తి నానికి కూటమి నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అమ్మవారి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం అక్కడే ఉన్న ప్రజలను ఉమ్మడి మంగళం పంచాయతీలోని సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో చిందేపల్లిలో ఇచ్చిన ఇంటి పట్టాలను రద్దు చేసి కొత్తగా ఇంటి పట్టాలు మంజూరు చేయాలని మహిళలు ఎమ్మెల్యేలను కోరారు.
సోమమరాతి యతో నిదహాతి వేదః దుర్గాని విశ్వానామేవ సింధుం దురితాత్యగ్నిః కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి.
తిరుపతి ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో తిరుపతిలోని కేబుల్ ఆపరేటర్లు సీఎం chandrababu ఫోటోకి, న్యాయ వ్యవస్థకి పాలాభిషేకం నిర్వహించారు. ఏపీ ఫైబర్ నెట్వర్క్ ని ఇదివరకు ఉన్న ప్రభుత్వం నాశనం చేసిందని ఫైర్ అయ్యారు. chandrababu పై జగన్ ప్రభుత్వం పెట్టిన ఫైబర్ గ్రిడ్ కేసు కథ కంచికి చేరిందన్నారు. 5 ఏళ్ల విచారణ తర్వాత ఈ కేసులో ఎలాంటి అక్రమాలు జరగలేదని, ప్రభుత్వానికి నష్టం వాటిల్లలేదని సాక్షాత్తు సిఐడిని తేల్చి చెప్పిందని సంతోషం వ్యక్తం చేశారు.
చాలామంది నిరుద్యోగులు మాలాగా ఆపరేటర్లు మన భవిష్యత్తు బాగుంటుందని 16,000 పైచీలకు అప్లికేషన్లు ఇచ్చి ఆపరేటర్లుగా జాయిన్ అయినారు. ప్రతి చోట ఏపీ ఫైబరు బడా సంస్థల కన్నా ధీటుగా ముందుకు పోతుంటే మా దరిద్రము గత ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వం వచ్చినాక అభివృద్ధి అవకాశం ఉన్నా chandrababu నాయుడు గారు మానస పుత్రిక అన్న ఒకే ఒక పేరు కోసం నాశనం చేయాలని ఏపీ ఫైబర్ని నాశనం చేస్తూ అనేక మంది ఆపరేటర్ల జీవితాల్లో బాధలు చూసినాడు జగన్మోహన్ రెడ్డి. ఆకలి బాధలు చూసినాడు జగన్మోహన్ రెడ్డి. ఆపరేటర్ల కడుపు కోత, కుటుంబాల కడుపు కోతే తగిలింది జగన్మోహన్ రెడ్డి కూడా అని తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఈ ఏపీ ఫైబరు చిరస్థాయిగా అది మూలపడిపోవాలని దాని మీద ఒక కేసు పెట్టి chandrababu నాయుడు గారిని కోర్టుకి పంపించడం జరిగింది. ఏపీ ఫైబర్ వల్ల నువ్వు కోర్టుకు తిరిగే పరిస్థితి, జైలుకి పోయే పరిస్థితి వచ్చిందనేది కూడా ఆయన అప్పుడు నిరూపించడం జరిగింది, జైలుకు పంపించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియ 16,000 మంది పైచీలుక పేద
ఇప్పుడు తీసుకొచ్చినట్టు ఐపీటీవీని 2014లోనే ఐపీటీవీ అని ఇంటర్నెట్ ప్రొవైడర్, ఇంటర్నెట్ ద్వారా సామాన్యుడి వినోదాన్ని అందించినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి, ఏకైక సీఎం భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే నారా chandrababu నాయుడు గారని తెలియజేస్తున్నాను. అప్పట్లోనే అంత విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఇంటర్నెట్ ద్వారా ఈ ప్రొవైడర్ని అందరికి అందించారు. భారతదేశంలో ఈ ఒక్క కాన్సెప్ట్ బాగుందని అప్పుడున్న ప్రధానమంత్రి ప్రతి రాష్ట్రానికి కూడా ఇదే విధంగా ఇంటర్నెట్ ద్వారా ఐపీటీవీ ఇవ్వాలనే విధంగా ప్రొవైడర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. మన ఒక రాష్ట్రానికి 3000 కోట్లు అవుతుంది ఖర్చు అంటే chandrababu నాయుడు గారు విజన్ వ్యక్తి కాబట్టి అన్యదా ఎక్కడా కూడా వేస్ట్ కాకుండా దాదాపు అంటే 100 కోట్ల లోపలనే ఈ ప్రొవైడర్స్తో ప్రతి ఒక్క రూరల్ ఏరియా అంతా కూడా కవర్ చేసి ప్రతి చోట ఐపీటీవీ ఇంటర్నెట్ అందే విధంగా, అందులోనే వినోదం వచ్చే విధంగా, సామాన్య వినోదం అందించే విధంగా ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు. దీంట్లో chandrababu నాయుడు గారి సింబల్ కనపడుతుంది, ఆయన ఫేస్ కనపడుతుంది. ఏపీ ఫైబర్ అని ఆన్ చేయంగానే chandrababu నాయుడు స్క్రీన్ మీద వస్తారు. దాన్ని కూడా జీర్ణించుకోలేని ఒక నిబద్ధత లేని ఒక ఆలోచన, సరైన ప్రజల పట్ల, పేదల పట్ల, నిరుద్యోగుల పట్ల అవగాహన లేని ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఏం చేస్తారంటే కేవలం ఈ ఆయన ఫోటో ప్లస్ ఈ అందరికీ చొచ్చుకోబోతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఎట్టైనా దీన్ని అదుపు చేయాలనే ఉద్దేశంతో దీని మీద 3000 కోట్ల కేసు వేశాడు. అది ఈరోజు కోర్టులో వీగిపోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీ ఫైబర్ ఆపరేటర్లు, ఆల్ కేబుల్ ఆపరేటర్స్ అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఇప్పుడు తీసుకొచ్చినట్టు ఐపీటీవీని 2000.
నెల్లూరు జిల్లా రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే 29 పార్కు స్థలాలు ప్రజా ఆస్తులను కబ్జాదారుల పరం కాకుండా కాపాడారని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. చంద్రన్న పార్కుల బాట పేరుతో మొదటి దశలో 7 కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మాణం పూర్తి చేసి 2000 మొక్కలు నాటామని తెలిపారు. భవిష్యత్తులో ఈ పార్కులను మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు.
రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే 29 పార్కుల్ని, ప్రజల ఆస్తుల్ని కబ్జాదారుల, భూ కబ్జాదారుల చేతుల్లో నుంచి విముక్తి చేసి వందల కోట్ల విలువ చేసే ఆ 29 పార్కుల్ని ప్రజలకి అంకితం ఇచ్చే అవకాశం రావటం నా రాజకీయ జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనల్లో ఇది ఒకటని చెప్తూ ఉన్నా. ఈ యొక్క 29 పార్కుల్ని, వందల కోట్ల విలువ చేసే 29 పార్కుల్ని ప్రజలకు అంకితం చేసే క్రమంలో భాగంగా తొలి దశలో 7 కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. దాదాపు 90% పూర్తయిన మిగతా కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రహరీ గోడలు నిర్మాణం తొలి దశ కింద 7 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా 2000 మొక్కల్ని 29 పార్కుల్లో నాటడం జరిగింది. రెండో దశ కింద ఈ యొక్క పార్కుల్లో మరో నెల రోజుల్లో లైటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. మూడో దశ కింద ఏదైతే ఈ 29 పార్కుల్లో వాకింగ్ ట్రాకు, బల్లలు ఏర్పాటు చేసి కనీసపాటి వస్తువులు కల్పించి, ఆ కనీసపాటి వస్తువులు కల్పించిన ఆ 29 పార్కులను కూడా ఎక్కడికక్కడ ప్రజలకి అంకితం చేసే కార్యక్రమం ఒకే రోజు ఒకే సమయానికి ఉంటుందని చెప్పని కూడా మనం చేస్తున్నాం. అయితే ఈ 29 పార్కుల్ని వందల కోట్ల విలువ చేసే ఈ ప్రజా ఆస్తుల్ని అధికారుల సహాయ సహకారాలతో, అనేక మంది ఉద్యోగుల సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో విముక్తి చేయించాం. దానిలో కనీసపాటి వసతులు కల్పిస్తున్నాం. అక్కడి నుంచి ఆ నిర్వహణ బాధ్యత ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు పార్టీలకు అతీతంగా కమిటీలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తాం. అందుకు ప్రజలందరూ కూడా ఏదైతే ఎక్కడికక్కడ బాధ్యత తీసుకోవాలని చెప్పని కోరుతూ ఉన్నాం. ఈ 29 పార్కులు ప్రజలకి అందించే పరిణామ క్రమంలో కబ్జాదారుల కోరల నుంచి విముక్తి చేసే పరిణామ క్రమంలో సహకరించినటువంటి ప్రతి అధికారికి, ప్రతి ఉద్యోగికి, అన్నిటికీ మించి నెల్లూరు నగర కమిషనర్ నందన్ ఓబులేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఎంతమంది వచ్చి ఎంత మొహమాట పెట్టినా ఎక్కడా కూడా వెనుకడుగు వేయకుండా, మాట తప్పకుండా, మడం తిప్పకుండా ఈ వందల కోట్ల విలువ చేసే 29 పార్కుల్ని ప్రజలకు అందించడం మళ్లీ మళ్లీ చెప్తున్నా, నా జీవితంలో అత్యంత సంతోషాన్ని ఇచ్చిన సంఘటనగా ప్రకటిస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందల కోట్ల విలువ చేసే
చిత్తూరు జిల్లా పలమనేరు అటవీ రేంజ్ పరిధిలో ఏనుగుల దాడులతో పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారాన్ని మంజూరు చేసింది. మొత్తం 92 మంది రైతులకు ప్రభుత్వం 9.60 లక్షల రూపాయల విలువైన చెక్కులను అందించింది. ఈ సందర్భంగా పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. దీంతో పంట నష్టపోయిన రైతులందరికీ పరిహారం అందడంతో రైతన్నలు హర్షం వ్యక్తం చేశారు.
పలమనేరు నియోజకవర్గ పరిధిలో ఏనుగుల దాడుల వల్ల పంట నష్టాలు, అదేవిధంగా కొన్ని చోట్ల పశువులకు సంబంధించి నష్టాలు కూడా నడుస్తూ ఉన్నాయి. గతంలో ప్రాణ నష్టాలు కూడా జరిగాయి. ఈరోజు దాదాపు 92 మందికి పంట నష్టంకి సంబంధించినటువంటి పరిహారం 3 నెలల లోపలనే కూడా ఇప్పించడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఇది ఐదోసారి కంటిన్యూస్గా ఎప్పుడు ఎక్కడ ఏనుగుల దాడుల వల్ల పంట నష్టం జరిగినా ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి దాన్ని చూసి దాన్ని కరెక్ట్గా అసెస్ చేసి ప్రభుత్వానికి పంపించిన వెంటనే దానికి సంబంధించినటువంటి డబ్బులు ఈరోజు డైరెక్ట్గా రైతులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం తప్పిదం వల్ల వాళ్ళు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల ప్రభుత్వంలో డబ్బులు కూడా లేవు. ఎందుకంటే చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో నడుస్తూ ఉంది. కనీసం పెన్షన్లకు, సంక్షేమానికి, వాటికి దాదాపు రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయము ఎక్కువ దానికే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర పరిస్థితిలో ఉంది.
నెల్లూరు నగరంలోని కపాటిపాలెంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలాంటి పత్రాలు లేని 20 టూ వీలర్స్, 3 ఆటోలు, 2 కార్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే పలువురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపించినా, అనుమానాస్పద రీతిలో బైకులు, కార్లు, ఆటోలు కనిపించినా వెంటనే పోలీసులు సమాచారం ఇవ్వాలని సంతపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సోమయ్య సూచించారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు 3 టౌన్ పరిధిలోని కపాడిపాలెంలో Nellore incharge DSP, Nellore town incharge DSP Shri Giridharrao గారి ఆధ్వర్యంలో చిన్న బజారు సిఐ గారు, నవాబ్పేట సిఐ గారు, దర్గామిట్ట సిఐ గారు, బాలాజీనగర్ సిఐ గారు మరియు సంతపేట సిఐ, మేము 5 సిఐలు, అలాగే ఎస్ఐలు, సిబ్బంది, స్పెషల్ పార్టీ సుమారు 50 మందితో ఈ కపాడిపాలెంను మొత్తం అనుగుణంగా చెక్ చేయటం జరిగింది. ఈ ప్రధాన ఉద్దేశం ఏదైనా గంజాయి కానీ, అలాగే స్టోలెన్ వెహికల్స్ కానీ, లేకపోతే ఏదైనా అన్వాంటెడ్ ఎక్స్ప్లోజివ్స్ మెటీరియల్ ఏదైనా సరే, ఏదైనా సంఘ నిరోధక శక్తులు కానీ ఎవరైనా దాచిపెట్టి ఉంటారనే ఉద్దేశంతో అన్నింటినీ చెక్ చేయటం, అనుగుణంగా చెక్ చేయడం జరిగింది.
శ్రీ సత్యసాయి జిల్లాలో కలకలం రేపిన 4 ఏళ్ల బాలుడి అదృశ్యం విషాదంగా మారింది. తలుపుల మండలం గరికపల్లికి చెందిన హర్షవర్ధన్ అనే బాలుడు నిన్న అదృశ్యమయ్యాడు. అయితే ఇవాళ ఉదయం మరికొమ్మ దిన్నె సబ్స్టేషన్ సమీపంలోని ఆ బాలుడు శవమై కనిపించాడు. బాలుడిని హత్య చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. బంధువులే ఈ దారుణానికి పాల్పడ్డారా అన్న కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. ఈ హత్యకు సంబంధించిన ఓ నిందితుడిని పోలీసులు అదుపులోకి ఉన్నట్టుగా సమాచారం. పల్నాడు జిల్లా మాచర్లలోని హస్నాబాద్ తండాలో పోలీసు ఎక్సైజ్ అధికారుల ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని 23 బైకులను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ నఫీజ్ బాషా తెలిపారు. సెర్చ్లో భాగంగా 16 గొడ్డళ్లు, 14 కత్తులు, 200 లీటర్లు బెల్లం ఊట ధ్వంసం చేసి ఇద్దరు పాత నేరస్తులను అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. అసాంఘిక చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు హెచ్చరించారు.
మూడు చూడు. అమ్మ ఎంత లోతుంది అవి అరకే డ్రమ్ము డ్రమ్ము అరకే లేపి పక్కకు పెట్టానా?
అది చిన్న రమ్ములు సార్, అవి లోపల బొక్కలు పెట్టి ఇది చేయటమే. ఇంతకుముందు అట్టే పగల కొట్టేవాళ్ళం.
మధ్యాహ్నం పూట ఖాళీ టైంలో తిరుగుతాను నేను పొలాల్లో యూనిఫామ్ లేకుండా. రోలా.
గురజాల డిఎస్పీ గారి ఆదేశానుసారం ఇవాళ మాచర్ల రూరల్ మండలం హస్నాబాద్ తండాలో ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ కలిసి కార్డినల్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కార్డినల్ సెర్చ్ లో ఎక్సైజ్ శాఖ నుంచి మరియు పోలీస్ శాఖ నుంచి మొత్తం 70 మంది పాల్గొనడం జరిగింది. ఈ కార్డినల్ సెర్చ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే హస్నాబాద్ తండా మరియు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నాటుసారా ఉన్నది అనే సమాచారం ఉంది. ఆ విధమైన కేసులు కూడా ఈ గ్రామం మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి. వాటిని అరికట్టాలి, నాటుసారాన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ కార్డినల్ సెర్చ్ ని ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డినల్ సెర్చ్ చేసాము. తనిఖీ చేసి మొత్తం ఈ ఆపరేషన్ లో తనిఖీలలో భాగంగా సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు 23, గొడ్డళ్లు ఒక 16, కత్తులు ఒక 14, గడ్డపార, కట్టర 1 మరియు ఈ ఎక్సైజ్ కేసుల్లోనే అరెస్ట్ కావాల్సిన ఉన్న ఇద్దరు పాత నేరస్తులను కూడా ఈ సందర్భంగా అరెస్ట్ చేశాము. అదేవిధంగా 200 లీటర్ల బెల్లపూటను కూడా ఈ కార్డినల్ సెర్చ్ లో భాగంగా ధ్వంసం చేయడం జరిగింది. గురజాల.
విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో గాజువాక అడ్మిన్ బిల్డింగ్ జంక్షన్ వద్ద భారీ ధర్నా జరిగింది. స్టీల్ ప్లాంట్ కార్మికుల జీతాలను ఉత్పత్తితో ముడిపెడుతూ యాజమాన్యం ఇచ్చిన సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలని కమిటీ కోరింది. స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేసి సొంత గనులు కేటాయించాలని డిమాండ్ చేసింది. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని, ప్రైవేటీకరణ కాకుండా కేంద్రంపై ఒత్తిడి తేవాలని కార్మిక నాయకులు అన్నారు. కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలుపునిస్తామని పోరాట కమిటీ హెచ్చరించింది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఈ వాళ్ళకి కూడా పని చేయకుండా జీతాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గుర్తించాలి మొట్టమొదట. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పూర్తి స్థాయి ఉత్పత్తి జరిగితే ఖచ్చితమైనటువంటి లాభాలు అనేటువంటివి వస్తాయి. దానికి కారణం ఈవేళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ ని సమకూర్చడంలో ప్రభుత్వ యాజమాన్యాలు వైఫల్యం చెందడం ద్వారా ఆ దానిని ఎటుపక్క చేయాలో తెలియకుండా ఇవాళ కార్మికుల మీద తోసేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం అటు యాజమాన్యం రెండు చేస్తున్నాయి. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అందులో భాగంగానే 15వ తారీఖున, ఈ నెల 15వ తారీఖున మాకు ఉత్పత్తి చేసిన దాని మీద జీతాలు ఇస్తాననేటువంటి సర్క్యులర్ ని రిలీజ్ చేశారు. ఇది తప్పుడు విధానం. ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ జీతం అనే దాని మీద పిఎఫ్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఆ పిఎఫ్ అనేటువంటిది ఆధారపడి ఆ పిఎఫ్ దాచుకునేటువంటి డబ్బులు మాకు ఉంటాయి. ఆ డబ్బులు కూడా ఇవాళ మాకు రాకుండా చేసేటువంటి కార్యక్రమంలో యాజమాన్యం చేస్తోంది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సిఐటియుగా మేము దీని మీద ప్రజల్లో
అంటే ఉత్పత్తిని బట్టి కార్మికుడికి జీతాలు ఇవ్వాలనేది ఆ జీవోని వ్యతిరేకిస్తూ ఈ రోజు ఉక్కు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మరి అందరూ కూడా నిరసన తెలియజేసే కార్యక్రమంలో భాగంగా మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఈ రకమైన జీవో తీసుకురావడం దుర్మార్గం. ఇది ఒక స్టీల్ ప్లాంట్ లోనే కాదు, ప్రైవేట్ కర్మాగారంలో కూడా ఇటువంటి జీవోలు ఇచ్చే పరిస్థితి ఉండదు. అటువంటిది ఇక్కడ ఉగ్గు ఉద్యోగులు పనిచేయరని, మేము అనేక రకాల ప్యాకేజీలు ఇస్తున్న లాభాలు రావట్లేదనేది రాష్ట్ర కేంద్ర పెద్దలు చెప్తూ ఉన్నారు. అది ఎంత మాత్రం కూడా సమంజసమైన పద్ధతి కాదు. ఎందుకంటే మనం ఇంట్లో ఎంతమంది ఉన్నారో చూసిన తర్వాత ఇంట్లో వంట చేయాలి. అంతేగాని ఇంట్లో 100 మందిని పెట్టుకుని ఐదుగురికి వంట చేస్తే అందరికీ చాలట్లేదా, ఇంత బోర్డు ఇస్తున్నాం అని చెప్పినట్టుగా ఉంది ఈ కథ అంతా కూడా. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ త్యాగాలతో వచ్చిన స్టీల్ ప్లాంట్, ఎంతో మంది ఈ స్టీల్ ప్లాంట్ ఆధారితంగా బతికిన కుటుంబాలు ఈ రోజు ఈ ప్లాంట్ నిర్వీర్యం అవడం వల్ల ఈ ప్రాంతం కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఏర్పడింది. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే 2019లో ఈ కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది ఏమనంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తామనేది, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కార్మికులు కానీ ప్రజలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా పోరాడుతున్న ఆ ప్రకటన వెనక్కి తీసుకోలేదు సరికదా, ఇంకా నష్టాలు కేవలం ఎంప్లాయీస్ వల్ల వస్తాయన్నది కూడా కరెక్ట్ కాదని మీ ముఖంగా మీ
అనకాపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు చేశారు. మారేడుపూడి గ్రామానికి చెందిన వీఆర్ఓ సూర్యనారాయణ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మారేడుపూడి గ్రామంలోని వ్యవసాయ భూమి మ్యూటేషన్ కోసం వీఆర్ఓ 30,000 రూపాయలు డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడి ఫిర్యాదు మేరకు నిఘా వేసిన అధికారులు 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. Welcome back. YCP నేత అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
సూపర్ హీరోగా భావించారు. దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలనేటువంటి ప్రయత్నం పాపం లోకేష్ గారు, chandrababu నాయుడు గారు చేసేటటువంటి ప్రయత్నం చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నంగా నేను ఈ విధంగా చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఈ సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, వారి సతీమణి మీద ఇన్ని రకాలుగా దూషించాలో అన్ని రకాలుగా దూషించి వారికి యూట్యూబులకు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేస్తున్నటువంటి దుష్ట సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి నారా chandrababu నాయుడు గారు, దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి వ్యక్తి naralokesh గారు. నిజమైన వారసుడు. మీడియాని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులే తప్ప ప్రజల్ని నమ్ముకుని బతికేటటువంటి వ్యక్తులు కాదు. ఎదుటి వారి మీద దుష్ప్రచారాన్ని చేయడం ద్వారా తమ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలనేటువంటి దుర్బుద్ధితో ఇవాళ ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులు నారా chandrababu నాయుడు గారు, ఆయన కుమారుడు మన లోకేష్ గారు అని సందర్భంగా చెబుతూ, పైగా ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ నేను మీకు ప్రస్తావన చేయాలి. ఇక మూడు ఆయన చెప్పారు ఇందాక, ఇద్దరు అయిపోయారు. మూడు ఆయన కొణిదెల pawankalyan గారు.
chandrababu నాయుడు గారి దత్తపుత్రుడు, 100కి 100 పాళ్ళు దత్తపుత్రుడు, శభాష్గా పనిచేస్తున్నాడు, లేదు దానిలో ఏ విధమైన సందేహం లేదు. అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడానికి, chandrababu నాయుడు గారిని మోయటానికి అద్భుతంగా పనిచేస్తున్నాడు. నెంబర్ 1 ప్రైజ్ ఇవ్వాలి అతనికి, దానిలో ఏ విధమైన సందేహం లేదు. మనం చూశాం కదా మీరు, శంకర్ గుప్తా డ్రైన్ రాజోలు వెళ్ళాడు. అక్కడ ఏంటంటే చాలా లక్షల ఎకరాల్లో కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. వాటన్నిటినీ పరిశీలించడానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా వెళ్ళారు, పరిశీలించారు. పరిశీలించి రైతులతో ఇంటరాక్షన్ పెట్టారు. ఎంత తంటాలు పడ్డాడయ్యా పాపం, నాకు అర్థం కాలేదు. చూస్తే నాకే జాలేసింది దత్తపుత్రుడు చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇదంతా 19వ సంవత్సరం, 2019వ సంవత్సరం నుంచే ఈ ఉప్పు నీరు వల్ల కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెట్టిన దగ్గర నుంచే ఈ కొబ్బరి తోటలు నాశనం అయిపోతున్నాయి. బ్రహ్మాండమైన గడ్డి కరుస్తున్నామయ్యా. ఒక్కసారి అది వినిపిస్తాను, మీరందరూ చూడాలని కూడా మనవి చేస్తున్నా. ఆయన చేసిన ప్రయత్నం
సహజసిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది 19 నుంచి ఎందుకు వచ్చింది?
కేవలం ఓఎన్జీసీ గేల్ వల్ల సార్.
ఏం చేసి
గేలు రెండు కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, 40 సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది 40 సంవత్సరాలండి. 1980 నుంచి ఇక్కడ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర
చాలే. చూశారు కదా, పాపం మన pawankalyan గారు 19వ సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది అని ఒక లీడింగ్ ప్రశ్న అంటారు. తెలియకుండా వేశారు. లీడింగ్ ప్రశ్న అంటే కోర్టులు వేస్తారు. ఏమా నీ పేరు రాంబాబు కదా అంటే రాంబాబు అంటారు. నువ్వు దొంగతనం చేయలేదు కదా అంటే దొంగతనం చేయలేదు అంటారు. 2019 నుంచే కదా జరుగుతుందంటే అవునండి అంటాడు. సాక్షి మన సొంత సాక్షి అయితే, ఇది ప్రవేశపెట్టిన సాక్షి కాదు, ఒరిజినల్ మ్యాన్. అందువల్ల ఏం చెప్పాడంటే 40 సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉందండి అన్న. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నది అని చెప్పాడు ఆయన. ఎందుకంటే రైతు కదా, బాధపడుతున్నటువంటి రైతు. అతన్ని నువ్వు 19 నుంచి ఉందని చెప్పించడానికి పడిసిన గడ్డి ఎంత ధర్మం అండి pawankalyan గారు. నేను వీరుణ్ణి సూరుణ్ణి, నిజాయితీగా ఉండేవాడిని అని చెప్పేవాడివి. ఎందుకు chandrababu నాయుడు గారి గురించి అంత గడ్డి గరిసే కార్యక్రమం చేశావో నాకు అర్థం కాలేదు. ఇప్పటికైనా pawankalyan గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా చెప్తున్నా. దాంతోపాటు ఇంకోటండి, ఈ janasena పార్టీ ఎందుకు ఏర్పడిందండి? ప్రశ్నించడం కోసం ఏర్పడింది. అవునా? ఇది టైటిల్ ఆడది, ప్రశ్నించడం కోసం ఏర్పడింది. కానీ ప్రశ్నిస్తే మాత్రం సమాధానం చెప్పడానికి ధైర్యం ఉండదు. ఎందుకంత పిరికితనం నాకు అర్థం కాలేదు. మీరు అందరినీ అక్కడ రైతులతో ఇంటరాక్షన్ కోసం పిలిచారు, అంతా పగడ్బందీగా అందరికీ కార్డులు ఇచ్చి పిలిచారు, వాళ్ళందరితో ఇంటరాక్షన్ చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి గారు. ఒకానొక వ్యక్తి, అతని ysrcp వ్యక్తి కాదు, మీ వాళ్ళైతేనే పంపించుంటారు. ఆ వ్యక్తి మాట్లాడిన మాటలేంటో ఒక్కసారి వినండి.
నేమ్ is Ganababu, Shankaraguptam అండి మాది. సార్, ఇది మీరు 2014లో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసేయండి.
లేదు సార్, 1 మినిట్ అక్కడే, సారీ,
విన నాకు అదే ఆఫ్ చేస్తాను. ఇది ఆపేస్తాను. మీరు సమస్య చెప్పండి, నాకు మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవలు అవుతుంది.
2018
ఇక మైక్ మోగదండి, మోగదిక అయిపోయిందా? ఆపేసి చెప్తాను నేను ఎందుకు మోగదు.
మొదలుపెట్టి.
మధ్యలో ఏదో క్విక్ మంది మళ్ళీ ఆపేసేస్తాడు. Censor board. Pawan Kalyan గారు ముందు ఎవరైనా మాట్లాడితే ప్రశ్నిస్తే సహించనుగాక సహించడు. కానీ ఈయన మాత్రం ప్రశ్నిస్తాడు. ఎవరిని ప్రశ్నిస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నిస్తాడు. chandrababu ని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి అమ్ముకుంటుంటే ప్రశ్నించడు. ఎందుకంటే అమ్ముకుండే క్యాష్లో తమకు వాటా ఉంటుంది కాబట్టి. ఇది నాకు అర్థం కాలేదు pawankalyan గారు, మర్చిపోయారా మీరు పూర్వం చెప్పింది ప్రశ్నించాలి అని? అక్కడే మళ్ళా ఇంకో చోట వేదిక మీద చెప్తాడు, మీకు ఓటు హక్కు ఇచ్చింది, మీరు ఓటు వేసిన తర్వాత కూటమిని ప్రశ్నించాలి అన్నాడు. నేను ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోవే. ఏం చేశాడు పాపం అతను? 2014లో మీరు సపోర్ట్ చేయమంటే కూటమికి సపోర్ట్ చేశాం 2014లో. 19లో చేయమనలేదు, మళ్ళీ మొన్న చేయమంటే చేసి ఉంటాడు. అతను కూటమికి సపోర్ట్ చేసిన నీ అభిమాని అయి ఉంటాడు. అతను అడుగుతుంటే సైలెంట్ అయిపోయింది ఏంటండి మైకి? నాకు అర్థం కాలేదు, ఎందుకు సైలెంట్ అయిపోయింది? ప్రశ్నకు సమాధానం చెప్పలేవా? ప్రశ్న ఎదుర్కోలేవా? ఓటు వేసి నీకు 21 సీట్లు ఇచ్చి 100% స్ట్రైక్ ఇచ్చినటువంటి ఓటర్ల ప్రశ్నకు సమాధానం చెప్పలేని వాడివి నువ్వేం రాజకీయ నాయకుడివయ్యా? నాకు అర్థం కాలేదు. నువ్వేం వీరుడివయ్యా? నాకు అర్థం కాలేదు. పిరికి వాడివి నువ్వు. ఒక వ్యక్తి నీకు ఓటేసిన వ్యక్తి నిన్ను ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు. నువ్వు మామూలు మాట్లాడతావు. ఏమంటా? 2029లో మీరు అధికారంలోకి వస్తారనుకున్నారేమో, కలలు కనమాకండి శాసిస్తున్నాడు. 2019లో కూడా చెప్పాడు, గుర్తుందిగా మీకు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, ఇది నా శాసనం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మళ్ళీ చెప్పబోయా, ఇంకో 10 సార్లు చెప్పు.
అయ్యో నువ్వు అన్నావు కదా, చూసి ఈర్ష్యపడ్డారు అందువల్ల నాశనం అయిపోయిందని. ఏది పాపం అనవసరమైన మాటలు, దారైపోయే బండన్న నెత్తిన పడమన్నట్టుగా అది కోనసీమ పచ్చగా ఉందని తెలంగాణ వాళ్ళు ఈర్ష్యపడి రాష్ట్రాన్ని విభజించాడు, అదేనంట కారణం, ఇంక రెండో కారణం లేదంట. పిచ్చి మాటలు. మరి అట్టగే చెప్పు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు నెక్స్ట్ శాసనం అని 10 సార్లను మొన్న 151 సీట్లు వచ్చినాయి, అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవుతాడు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. ఎందుకే భయం నాకు అర్థం కాదు. రాడు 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 అని ముందు నుంచి చెప్పుకోవాల్సిన కర్మ ఏంటి మీకు? 3.5 సంవత్సరాలు ఉంది ఎలక్షన్, అవునా? ఇప్పుడు ఎమ్మటే ఉందా? 15 సంవత్సరాల కూటమికే ఉండండి మీరు. ఎందుకు 15 సంవత్సరాల కూటమికి ఉండాలి? మీరేం పగలు తీశారని ఉండాలి? ఎందుకు ఉండాలా? తప్పు సాక్ష్యాలు చెప్పినందుకు ఉండాలా? కొబ్బరి తోటలో నాశనం అయిపోతుంటే అది జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి వల్లే నాశనం అయిపోయింది, అప్పుడే ఉప్పు నీరు వచ్చింది, అంతకుముందు రాలేదని చెప్పడం కోసం ఉండాలా? ఎందుకు అబద్ధాలు? నువ్వు సక్రమంగా చేస్తే అసలు కూటమికి అండగా ఉండాలని అడగాల్సింది అంటే, కూటమి పరిపాలన బ్రహ్మాండంగా ఉంటే, కూటమి పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉంటే వద్దన్న ఓటేస్తారు, అవునా కాదా? వద్దన్న ఓటేస్తారు. కూటమి పరిపాలన సరిగా లేదు, నువ్వు కాళ్ళు పట్టుకున్నా గెడ్డం పట్టుకున్నా ఓటు వెయ్యరుగాక వెయ్యరు. 15 సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, 15 సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, 15 సంవత్సరాలు కాబట్టి జీవితాంతం కలిసి ఉండి ఎవడు కదన్నాడు? మాకేం అభ్యంతరం? నువ్వు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా జరిగేది జరుగుతుంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గుతున్నారు, ఇది వాస్తవం. లేకపోతే ఆ ప్రశ్న ఎందుకు అడుగుతారు? నేను చెప్పు. 2014లో అనే ప్రశ్న ఎందుకు అడుగుతారు ధైర్యంగా? ఉప ముఖ్యమంత్రి, పోలీసు బందోబస్తు, గందరగోళం, అంత సెలక్షన్ ఉంటే నిన్ను ప్రశ్నించానే శభాష్ అంటున్నా నేను. అలా ఎందుకు ప్రశ్నిస్తున్నారంటే నీ డొల్లతనాన్ని చూసి ప్రశ్నిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాల గురించి ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నకు సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు pawankalyan గారు. మీరు అసలు ముఖ్యమంత్రి.